మీ లైఫ్‌లో ఇప్పటిదాకా అంటే ఫ్యామిలీలలో ఏదైనా ఫేస్ చేసారా ఇట్లా?
చేశానండి.
ఏంటిది?
రీసెంట్‌గా యాక్సిడెంట్ అయింది కదా! దానికోసం నా ఫ్యామిలీ నాకు చాలా నేర్చింది.
అదే ఏం చేశారు?
నేను యాక్సిడెంట్ అయినాక నాకు చాలా అమౌంట్ ఖర్చు అయిందండి. ఒక 10 lakhs దాకా ఖర్చు అయింది.
హ్మ్.
నేను నాకు వేరే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ రావాలనేసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంటా అంటే రిటర్న్‌లో వస్తుంటే యాక్సిడెంట్ అయింది.
హ్మ్.
సో ఆ అమౌంట్ అనేది కూడా బిస్కెట్ అయిపోయింది. దాంతోపాటు ఇంకా నేను కొంత వాళ్ళకి డబ్బు ఇచ్చేది ఉన్నది. అంటే నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చేసి ఇప్పుడు కొందరికి ఇచ్చాను చెప్పాను కదా! సో వాళ్ళు నాకు ఫోర్స్ చేస్తున్నారు. ఫోర్స్ చేయంగా ఇంకా ఏం చేయాలో అర్థం కాకుండా మా అన్నయ్యకి చెప్పాను. మా అన్నయ్య నా కోసం ఆయన కార్, బైక్ రెండు అమ్మేశాడు.
హ్మ్.
అమ్మేసి అన్నీ క్లియర్ చేశాడు.
మీ ఫ్యామిలీకి ఏమన్నా ఇచ్చారా ఇప్పటిదాకా హెల్పింగ్? అంటే బయట వాళ్ళకి హెల్పింగ్ చేస్తున్నారు కదా! ఫ్యామిలీకి కేరింగ్‌గా ఏమన్నా చూసుకుంటారా?
అప్పుడప్పుడు చూసుకుంటా అండి.
అప్పుడప్పుడంటే? ఉన్నప్పుడు.
నేను ఇంటికి వెళ్ళినప్పుడు చూసుకుంటాను. కంప్లీట్ నేను ఇక్కడనే హైదరాబాద్లో ఉంటాను కదా, ఇంటికి వెళ్ళినప్పుడే చూసుకుంటాను. నాకున్నది వీళ్ళే హ్యాపీనెస్.
ఓకే. మీ ఇన్‌స్టా పేజ్ నీ చుట్టుపక్కన వాళ్ళకి తెలుసా? అసలు నువ్వు చేస్తున్నావు ఇలా హెల్పింగ్ సర్వీస్ అని?
ఎవరికి తెలియదండి.
ఎవరికి తెలీదు.
ఉన్నది మా ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఎవరికి తెలియదు.
ఫ్యామిలీ వాళ్ళకి తెలుసు. ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడో క్వెషన్ చేయలే? ఎందుకు నీకు అవసరమా ఇలా ఊక చేయడము?
అంటే ఎంకరేజ్ చేశారు. ఎందుకంటే మనం ఆ స్టేజ్ నుంచి వచ్చాం కదా, అదే నువ్వు చేస్తున్నావు, వేరేం చేయట్లేదు కదా అందరి లెక్క.
ఆ స్టేజ్ నుంచంటే?
అంటే మేము 4 మెంబర్స్ అండి. మా నాన్న జస్ట్ నార్మల్ కూలీ వర్క్ చేస్తుంటారు, మమ్మీ. సో వాళ్ళు వర్క్ చేసుకుంటూ మమ్మల్ని చాదారు. సో వాళ్ళ లో నుంచి వచ్చారు. లో నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి వాల్యుబుల్ తెలిస్తే నాకు కూడా తెలిస్తే కాబట్టి, సో నేను చేసే మంచి పని కాబట్టి చెయ్యి అని చెప్పి చాలా ఎంకరేజ్ చేస్తారు.
ఏం చేంజెస్ అవ్వాలి సొసైటీలో? ఇంత తిరుగుతున్నావు, ఫుట్‌పాత్ మీద ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తున్నావు.
సొసైటీ చేంజ్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దాంట్లో పేదరికం అనేది వెళ్ళిపోవాలండి.
హ్మ్.
అదొక్కటే. ఫుడ్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కష్టపడిన రైతు కూడా ఎంతో కష్టపడి 6 months, 7 months, 1 year కష్టపడి కూడా ఆయన కూడా తినలేకపోతున్నారు. తీసుకొచ్చిన ఫుడ్ కూడా చాలామంది వేస్ట్ చేస్తున్నారు, ఫంక్షన్స్, పార్టీస్ అలానే. సో పేదరికాన్ని కొంచెం చేంజ్ అయిపోయి కొంచెం చాలా వరకు ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్నా కొంచెం మంది అయినా సరే సొసైటీలో చేంజ్ అయ్యి నా లెక్క ఫేస్ అవపడ్డా అవపడకుండా ఫుడ్ కోసం కొంచెం హెల్ప్ చేస్తే చాలు, అంతే.
ఓకే. మీకున్న దానిలలో అయితే బాగా హెల్పింగ్ చేస్తున్నారు. ఓకే. ఫైన్. ఇంకేం కోరుకుంటున్నారు మీరు?
నేను ఒక ఫౌండేషన్ పెడదాం అనుకుంటున్నాను అండి.
హ్మ్.
నేను చాలామంది ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళాను. అంటే రోడ్డు పైన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఒక ఫౌండేషన్లకి వాళ్ళని పెడదామనేసి వెళ్ళాను. సో వాళ్ళు మాత్రం అయితే మనీతో కోరుకున్నాను.
కొంచెం మీరు అమౌంట్ ఇవ్వండి, మేము పెట్టుకుంటాము, లేకుంటే మేము యాక్సెప్ట్ చేయమని. ఎందుకంటే మేము మెయింటెనెన్స్ చేసుకోవాలి వాళ్ళకి, సో మాకు డబ్బులు కావాలి అని చెప్పేసి అన్నారు. ఫ్రీ ఫౌండేషన్స్ ఎక్కడ లేవు. సో నేను ఒక ఫౌండేషన్ పెట్టి నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే వాళ్ళు నేను చూసుకుంటాను. నా పేరెంట్స్ ఎంత చూసుకుంటారో వాళ్ళని కూడా అంతే చూసుకుంటాను.
ఓకే. ఇప్పటిదాకా అయితే నువ్వు ఈ సబ్జెక్ట్ చెప్తే ఎవరు హెల్ప్ చేయలే.
చేయలేదండి.
ఎవరెవరిని కలిసి ఉంటావు ఎగ్జాంపుల్? అంటే పొలిటీషియన్స్‌నా? నార్మల్ పీపులా?
నేను ఎవరిని కలవలేదండి. ఎవరు కలిసిన ఏంటిదంటే నీకు చేస్తే నాకేమొస్తుంది అని చెప్పేసి అందరూ క్వశ్చన్ చేసే తప్ప కానీ ఒకరిని ఒకరిని అడిగినా ఇంకా నెక్స్ట్ కూడా అంతే ఉంటారు అనేసి నేను ఎవరిని అడగలేదు. నేను ఇట్లా చేస్తున్నా కొంచెం ఒక 10 మెంబర్స్కి పెట్టాను, ఈరోజు ఒక 20 మెంబర్స్ పెడుతున్నా, కొంచెం అమౌంట్ పంపి అంటే ఎవరు పంపించలేదు.
హ్మ్.
అలా ఉంది సొసైటీ.
ఓకే. రీసెంట్‌గా ఒక వీడియో బాగా వైరల్ అయింది మీది. ఏంటంటే ఫుడ్ పార్సెల్స్ ఇట్లా బాక్స్ పట్టుకొని ఎళ్తే వాళ్ళే కొట్టుకొని తీసుకున్నారు. మీరు కూడా కింద పడిపోయారు. ఆ వీడియోలో చూసాను నేను. అట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ వచ్చేస్తుంటారు ఒకటేసారి. ఏంటి సిట్యుయేషన్?
అంటే వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫుడ్ తినకుంటుంటారు కావచ్చు. సో సడన్గా ఫుడ్ వచ్చేవారికి వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాకుండా సడన్గా అందరూ ఒకటేసారి వచ్చేస్తారు. అప్పుడున్న సిచ్యువేషన్లో నా దగ్గర ఫుడ్ తక్కువ ఉంటుంది, చాలామంది ఎక్కువ ఉంటారు.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు.
హ్మ్.
ఒక్కొక్కసారి దొబ్బేస్తారు, బాక్స్ తీసేసుకుంటారు, ఫుడ్ వాళ్ళ వాళ్ళ దాంట్లోనే వేస్ట్ అవుతుంటూ ఉంటుంది. చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
మీకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి, ఒక 4 మెంబర్స్ ఉన్నారండి.
ఎవరు?
వాళ్ళు నేను ఎవరో తెలియదు, నా ఫేస్ ఎవరో తెలియదు, ఏంటో తెలియదు, బట్ నాకు యాక్సిడెంట్ అయినాక మాత్రం చాలా హెల్ప్ చేశారు.
అంటే వాళ్ళెవరో నీకు తెలుసా పోనీ? <chuckles>
తెలియదండి, నా పేజ్ చూసి అంతే.
పేజ్‌లో.
పేజ్ చూసి లేదు, కాంటాక్ట్ అయ్యలే ఇన్స్టాలో కాంటాక్ట్ అయ్యి జస్ట్ మెసేజ్ చేసేసి ఇంకా సడన్గా ఇట్లా అయిందని చెప్పేసి ఇంకా వాళ్ళే అంటే నాకు మామూలుగా అంటే బర్త్డే ఈవెంట్స్ చేస్తుంటాను నన్ను.
పేజ్‌లో నంబర్ ఉంటదా?
సో ఒకరు బర్త్డే ఈవెంట్ తీసుకున్నాను, సడన్గా యాక్సిడెంట్ అయింది. వాళ్ళు మెసేజ్ చేశాక సడన్గా సో అండ్ సో ఇట్లా అయిందని చెప్పేసి అన్నాను. అవునా అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన అమౌంట్ నాకు బర్త్డే వద్దు ఏమొద్దు, నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు హ్యాపీగా ఉంటే ఇంకా 100 మందికైనా సరే ఫుడ్ పెడతాం అని చెప్పేసి వాళ్ళు బర్త్డే కూడా చేసుకోవాలి నాకు.
బర్త్‌డే ఈవెంట్స్ అంటే ఏంటి? ఎలా?
బర్త్డేస్ ఏమన్నా ఇప్పుడు ఎవరైనా బర్త్డేస్ ఉన్నాయనుకో, ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్కి ఫుడ్ పెట్టేయమని చెప్తే వాళ్ళకి డీటెయిల్స్ మొత్తం తీసేసుకొని వాళ్ళకి ఎంత అయిందో ఆ బిల్ పర్చేజ్ చేసింది మొత్తం కంప్లీట్ వాళ్ళకి చెప్పేసి ఏమి ఇస్తున్నా what is what complete వాళ్ళకి చెప్పేసి వాళ్ళ నేమ్ తోటి బర్త్డేస్ చేస్తుంటారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ తరపున కూడా ఒక 10 to 15 members food తింటారు కదా, అలా అనేసి.
ఇన్‌స్పిరేషన్ ఎవరన్నా ఉన్నారా మీకు?
ఎవ్వరు లేరండి, నాకు నేనే.
హ్మ్. హైదరాబాద్ చాలా నేర్పింది. అదొక ఇన్‌స్పిరేషన్.
చాలా నేర్పింది. ఒకనొక టైంలో ఫుడ్ కూడా వాటర్ చాలా అంటే చాలా 5 రూపీస్ can కోసం దాదాపు ఒక హాఫ్ డే వర్క్ చేసేది.
హ్మ్.
అప్పుడు 1 రూపీ రైస్ 30 నెంబర్స్ లైస్లో నిల్చొని తినేది నేను మా అన్నయ్య.
ఓకే. మీరు అట్లా ఫేస్ చేసిర్రు ఫుడ్ విషయంలో కాబట్టే తెలుసుకొని సాయం చేస్తున్నారు అనుకోవచ్చా?
యా డెఫినెట్లీ అండి, అంతే.
ఓకే. ఇంకా ఇప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తా అంటే ఫౌండేషన్ మాత్రం పెడతారా?
డెఫినెట్లీ అండి.
లేదంటే నా ఓన్‌గానే నేను పెడతా అని ఉంటారా?
అంటే నా ఓన్గా నేను పెట్టాలంటే కొంచెం టైం పడుతుందండి. దాంతోపాటు ఏమైనా హెల్ప్ చేస్తే మాత్రం అయితే ఇదంతా చూడలేను కదండి. ఇప్పుడు రీసెంట్గా వస్తుందంటే ఒక నేను ఫుడ్ ఇచ్చినా నేను చనిపోయాను, అవన్నీ చూడకుండా ఏమైనా హెల్ప్ చేస్తే డెఫినెట్లీ దాంతోపాటు నేను కూడా కొంచెం హెల్ప్ చేసుకుని ఒక ఫౌండేషన్ పెడతాను పక్క.
పోనీ నీ ఫార్మసీలో తెలుసా ఉన్న వాళ్ళకి నువ్వు ఇట్లా హెల్ప్ చేస్తున్నావు అని? అంటే అక్కడ నుంచే కదా మెడిసిన్స్ తీసుకొచ్చేది.
తెలుసు కదండి, నా ఫేసే తెలియదు, నేను వర్క్ చేసింది ఎవరికి ఏం తెలియదు.
ఎవ్వరికి తెలీదు.
ఓకే, ఇద్దరు తెలుసు అంతే, అంతమించి అయితే ఎవరికి తెలియదు.
ఇప్పుడు ఇంటర్వ్యూ ద్వారా
తెలియచ్చు.
తెలియచ్చు. ఓకే. ఇంకేమైనా ఆశిస్తున్నావా?
ఆశించడం ఏం లేదండి. ప్యూర్ పీపుల్ అంటే పేదరికం అనేది ఎక్కువ ఉండద్దు నాకు. రోడ్ సైడ్ వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది ఫుడ్ లేకుండా. రీసెంట్గా ఒక ఫ్యామిలీ మెంబర్స్కి 6 మెంబర్స్ ఉంటారు, వాళ్ళకి రైస్ కూడా లేవు, 2 డేస్ నుంచి తినట్లేదు అని చెప్పేసి ఇంట్లో రైస్ తీసుకుని పోయి నెక్స్ట్ డే ఇచ్చేసాను.
అసలు ఈయన ఎంత మంచోళ్ళంటే మన ఆర్టిస్టులకే చాలా మందికే డబ్బులు హెల్ప్ చేశాడు. అది బయట పెట్టుకోలేడు కానీ చాలా మందికి హెల్ప్ చేశారు. ఇట్లా హెల్ప్లో నాకు ఇట్లా బాధలో ఉన్నా, నాకు ఇట్లా అమౌంట్ లేదు, రెంట్కి లేదు, దానికి లేదు, దీనికి లేదు అంటే 30,000 ట్రాన్సాక్షన్ నేను చూసాను ఆయన దగ్గర, వాళ్ళ దగ్గర. ఈయన కాల్ చేస్తే బ్లాక్ అనమాట, అంతే ఎదుగుంటారు. కానీ నువ్వు నమ్మి చేయడం చాలా తప్పు. అది ఫస్ట్ నిన్నే అంటారు ఎవరైనా కానీ.
నమ్మేశాను. 6 lakhs biscuit, 6 lakhsకి అన్నయ్య తీసుకొని వెళ్ళి ఏమని ఒకటే ఇంట్లో కార్ కేసు ఉన్నాయి తీసుకొని పోయి అక్కడ మాట్లాడాను, వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు క్యాష్ ఇస్తారు, మొత్తం క్లియర్ చేసేసుకో, ఏం టెన్షన్ పెట్టుకోకు, హ్యాపీగా ఉండు.
చూసా, నువ్వు జనాలను నమ్ముకొని ఇంట్లో వదిలేసి వెళ్తే ఇంట్లోలే దిక్కయ్యారు నీకు లాస్ట్కి.
డెఫినెట్లీ అండి, ఎవ్వరు రారు, వచ్చే మన ఫ్యామిలీ తప్ప, ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఏ ఫ్రెండ్స్ రారు, ఎవ్వరు రారు.
ఓకే. మీ లైఫ్లో మ్యారేజ్?
మ్యారేజ్ ఉందండి, కానీ మా పేరెంట్స్ మా అమ్మ నాన్నని చూసుకునే మంచి అమ్మాయి ఉంటే చాలు, ఆమె కోసం వెయిట్ చేస్తున్నా. అది కూడా ఫౌండేషన్ అయిన తర్వాత, ఆఫ్టర్ ఫౌండేషన్ పెట్టిన తర్వాత.
ఓకే.
ఎందుకంటే నాకు కూడా ఒక తోడు ఉంటుంది చూసుకోదందుకు. నేను బయటికి వెళ్ళి సోషల్ సర్వీస్ చేసుకొని హెల్ప్ చేసుకొని ఎక్కడెక్కడ వాళ్ళకైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని తీసుకొచ్చేందుకైనా సరే ఇక్కడ మెయింటైన్ చేసుకోవడానికి ఒక అమ్మాయి అని ఉండాలి, ఒక అబ్బాయి అని ఉండాలి. అప్పుడు మ్యారేజ్ గురించి.
ఓకే. ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఎలాంటి మెసేజెస్ వస్తుంటాయి మీకు? అంటే మీ పేజ్లో అసలు మీ ఫేస్ ఉండదు, ఒక లోగో ఉంటుంది అండ్ వీడియోస్ ఉంటాయి, హెల్పింగ్ వీడియోస్. ఎలాంటి మెసేజ్లు వస్తుంటాయి, ఎలాంటి కామెంట్స్ వస్తుంటాయి?
అంటే కొందరు ఏంటంటే ఫుడ్ చేస్తున్నావు, సోషల్ సర్వీస్ చేస్తున్నావు, వీడియోస్ చేయడం అవసరమా అని చెప్పి చాలామంది అంటుంటారు. కొన్ని కొన్ని కామెంట్ అంటే గలీజ్ కామెంట్స్ పెడుతుంటారు. సో అవన్నీ నేను పట్టించుకోను, ఎందుకంటే నేను ఒక్కని చేస్తున్నా, నాతో పాటు ఇంకోరైనా చేస్తారు కదా ఒక వీడియో పెడితే.
సో 10 మంది చేయకుండా పర్లేదు, ఒక్కరైనా చేస్తారు కదా. నా వీడియో మార్నింగ్ చూసిన ఆయన నెక్స్ట్ డే నేను బయటికి వెళ్తుంటే ఫుడ్ లేకుండా ఒక ఆయన దగ్గరికి వస్తే ఆయన హెల్ప్ చేయలేడా? చేస్తారు కదా డెఫినెట్లీ. సో అందుకోసమే నేను ఇది వీడియోస్ తీసేయడానికి కారణం అది. ఎవరైనా వాళ్ళు ఇస్తే నాతో పాటు నా వీడియోస్ చూసి ఒక్కరైనా చేయరా, ఒక్కరైనా ఇంప్రెస్ కదా.
ఇంకా ఫేక్ ఫ్రాడ్స్ ఏమన్నా జరుగుతూ ఉంటాయా?
జరుగుతున్నాయి.
ఎలా?
అంటే మేము మనీ ట్రాన్స్ఫర్ చేస్తాము, మా పేరు పైన డొనేషన్ చేయని చెప్పేసి అంటారు. సో నాకు డ్యూటీ చేస్తాను కాబట్టి టైంకి వీలు కాదు. బిఫోర్
మనీ ట్రాన్స్ఫర్ చేస్తాము,
డొనేషన్ చేయని చెప్పేసి అంటుంటారు. అంటే ఓకే అండి, ఎవరి పైన అంటే మా పేరు పైన డొనేషన్ అంటే ఓకే సార్ అని డొనేషన్ చేస్తుంటంట. డొనేషన్ అయిపోయిన తర్వాత మాకు వీడియో పంపించండి అని చెప్పేసి అంటారు. వీడియో పంపించిన తర్వాత కథం బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేస్తారు. ఒక నెంబర్ నుంచే కాల్ చేస్తాం, రెండు నెంబర్ నుంచే కాల్ చేస్తాం, అతను అందరి దగ్గర నుంచే కాల్ ఏం కదా వాళ్ళకి, బ్లాక్ చేస్తారు. చాలా అంటే చాలా ఫ్రాడ్స్ అయినాయి. చేసిన తర్వాత ఫుడ్ డొనేషన్ చేసిన తర్వాత కూడా వీడియో బాగాలే అనేసి డబ్బులు పంపారు,
ఆహా, ఫుడ్ వీడియో కూడా బాగాలేదని.
బాగాలేదని.
ఏంటి బర్త్డే వీడియోస్ కానీ దానిలోకా, లేదంటే ఏంటి
మామూలుగా డొనేషన్ చేస్తుంటారు కదండి, డొనేషన్ చేస్తుంటా
డొనేషన్ చేస్తారు, చేయమని వాళ్ళ పేరు మీద చెప్తారు. మీరు చెప్పినాక చేసి వీడియో పోస్ట్ చేసినాక వీడియో బాగాలేదంటారు.
వాళ్ళకి పంపించిన తర్వాత వీడియో ఏం బాగోలేదు, అవసరం లేదండి, నేను వేరే వాళ్ళకి చూసుకుంటా అని చెప్పేసి అంటారు.
దానిలో ఫుడ్ ఇచ్చేది ఒకటే ఉంటుంది కదా, మనుషులను ఉండము, మనుషులు నిలబెట్టము కదా.
అలా నా దగ్గర ఒక 4 కేసెస్ అయినాయి అలా.
ఏమనిపిస్తుంటుంది అప్పుడు మరి?
ఎట్లయితేంది వాళ్ళు చెప్పారు అని కాదు, సరే నేనే చేసినాను అనుకుంటాను, వాళ్ళదేం తప్పేం కాదు, నేనైతే చేశాను కదా, ఎట్లయితే నేనైతే ఒక ఫుడ్ ఇస్తున్నాను కదా,
మళ్ళీ వాళ్ళ పేరు మీద చేస్తారు కదా, డిలీట్ చేయరు, అట్లనే ఉంటుందా?
అలానే ఉంటుంది,
ఇంకొకటి వాళ్ళకి పంపిస్తారు కదా, వాళ్ళు స్టేటస్ పెట్టుకుంటారు, వాళ్ళ వరకు సెల్ఫ్ చేస్తారు, అయిపోతుంది.
అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ థింగ్ ఏంటిదంటే వాళ్ళు ఏమంటారంటే వీడియో ఏం బాగాలేదు మీరు ఏం పెట్టకండి అని చెప్పేసి అంటారు, మళ్ళీ పోస్ట్ చేయకండి అంటారు. అట్లా క్వశ్చన్ చేస్తారు.
ఫస్ట్ పేమెంట్ చేసుకొని చేయాలి కదా మీరు కూడా.
అంటే నాకు టైం ఉండదండి యాక్చువల్లీ, నాకు వీకెండ్లో టైం ఉంటుంది, మిగతా డేస్లో డ్యూటీ చేసుకుంటాను.
షబ్బా, మొదలయ్యేది మీ దగ్గరనే మొత్తము.
సండే ఒకరోజు వేయండి, సండే రోజు అన్ని ప్రోగ్రామ్స్ చేసుకొని మిగతా డేస్లో వాళ్ళకి ఏ టైంలో ఉందో ఆ టైంలో నేను పోస్ట్ చేసుకుంటుంటాను.
ఓకే, ఇప్పటి నుంచన్నా పేమెంట్ చేసుకొని వర్క్ చేయండి.
పేమెంట్ ఇంపార్టెంట్ కాదండి నాకు, ఫుడ్
ఫుడ్కే ఇస్తున్నారు వాళ్ళు, వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఎందుకు ఛాన్స్ ఇస్తారు మీరు?
చేస్తే చేయనియండి ఏముంది, కానీ వేరే వాళ్ళైతే ఫుడ్ తింటారు కదా.
ఓకే, ఈ రోజుల్లో ఇట్లాంటి మనుషులు అసలు ఎలా బతుకుతున్నారో ఏంటో. హైదరాబాద్ నేర్పింది, జీవిస్తున్నాం.
హైదరాబాద్ చాలా నేర్పుతుందండి. హైదరాబాద్లో బతికిన వ్యక్తి ఎక్కడైనా బతుకుతాడు. నేను చిన్న పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ బతకలేను. చిన్న చిన్న జాబ్ చేసుకుంటూ, వర్క్ చేసుకుంటూ, క్లీనర్ వాచ్మెన్ వాచ్ అన్నీ చేసుకుని బతకట్లే. ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నాను.
హైదరాబాద్ చాలా నేర్పుతుందండి. సో హైదరాబాద్ నేర్పిన దాంట్లో నేను వీళ్ళని చూస్తుంటే హ్యాపీనెస్ అస్సలకి రావట్లేదు ఈ సొసైటీ ఇదంతా. సో హ్యాపీనెస్ అనేది నాకు ఎక్కడంటే ఫుడ్లో వస్తుందండి. ఒక 2 days ఒక వ్యక్తి తినకుండా ఉన్న నెక్స్ట్ డే ఫుడ్ ఇస్తే అన్న కళ్ళలో ఉన్న హ్యాపీనెస్ దేంట్లో రాదు ఆ ఫేస్. అందుకే Happy Face Hyderabad. హైదరాబాద్లో ఉంటాం కాబట్టి.
కాంటాక్ట్ నెంబర్ ఎక్కడ చేయట్లే కదా మీరు? మెన్షన్ చేయట్లే, ఎందుకని?
కాంటాక్ట్ నెంబర్ ఉంటే చాలామంది నైట్ టైంలో ఇప్పుడు నాకు యూఎస్ నుంచే కాల్స్ వస్తాయి, ఎవరైనా కాల్ చేస్తుంటారు, వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళు కాల్ చేసిన అనుకో నైట్ టైంలో డ్యూటీలో ఉంటాను, ఇంట్లో ఉంటాను, ఇన్ కేస్ వర్క్ చేస్తుండే కాబట్టి వర్క్లో డిస్టర్బెన్స్ అయితే ఏమన్నా ఇన్స్టాలో వాళ్ళు మెసేజ్ చేస్తారు DM, దాని తర్వాత వాళ్ళకి రిప్లై ఇచ్చేసి కనుక్కుంటాను. అంటే
ఓకే, మొత్తానికైతే సాగుతుంది అయితే హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్.
చదువుతుందండి, ఇంకా సాగాలి,
ఇంకా సాగాలి, ఫౌండేషన్ పెట్టాలి.
ఫౌండేషన్ పెట్టాలి, చాలామంది ఆకలి తీర్చాలి నేను, చాలామంది.
Great. Okay, thank you so much bro. And నిజంగా ఇప్పటిదాకా మీ ఫేస్ అయితే ఎవరికి తెలీదు, ఈ ఇంటర్వ్యూ ద్వారా తెలుస్తుంది. అండ్ మీలాంటి వాళ్ళు మీకు ఒక ఏముందంటే ఫేస్ చూపించకపోయినా కానీ నా వీడియోస్ చేయడం వల్ల నన్ను చూసి ఇంకొకరైనా చేంజ్ అవుతారని ఒక పెట్టుకున్నారు ఏమైతే. కానీ కమెంట్స్ అనేవి చాలా వస్తుంటాయి, కానీ మీరు ఒక్కరు ఉన్నారుగా చాలు, మీ వల్ల కొంతమంది బతుకుతున్నారు కదా, అది చాలు మనకి. So thank you so much. So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందంట. సైనింగ్ ఆఫ్ కీర్తి.